Rajaka marriage bureau vivaha channel all India matrimony service అనుబంధ youtube channel. ఈ రజక మ్యారేజీ బ్యూరో ద్వారా ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాల్లో ఉన్న రజక కులానికి చెందిన అంటే చాకలి కులానికి చెందిన అబ్బాయిల మరియు అమ్మాయిల వివాహ సమాచారం వివరంగా తెలియజేయటం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ వివాహ ఛానల్లో ఎవరైతే రజక కులానికి చెందిన వారు ఉన్నారో వారంతా రజక కుల మ్యారేజీ బ్యూరో డిస్క్రిప్షన్లోని లింకు అనుసరించి రజక మ్యారేజీ బ్యూరో యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ వెంటనే పక్కనే కనిపించే బెల్లాకారపు గంట గుర్తుపై క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆప్షన్ని ఎంచుకుని యాక్టివేట్ చేసుకోండి. మీకు నచ్చిన వీడియోని లైక్ చేయండి. 10 మంది మీ కులస్తులందరికీ ఈ వీడియో వివరాలను తెలియజేయండి. రజక కులానికి చెందిన ప్రతి ఒక్కరూ ఒకే వేదిక ద్వారా కలుసుకుని వివాహ సంబంధాలను త్వర త్వరగా కుదుర్చుకోవటానికి రజక మ్యారేజీ బ్యూరో వేదికగా నిలబడుతుంది. వెంటనే స్వల్ప రిజిస్ట్రేషన్ 300 రూపాయలతో కానీ లేదా 500 రూపాయలతో రిజిస్ట్రేషన్ చేసుకోండి. మరిన్ని వివరాల కోసం Vivaha channel customer care WhatsApp number 7702694408 ద్వారా సంప్రదించండి. Vivaha channel branch office number 8686840074, మరో బ్రాంచ్ ఆఫీస్ నెంబర్ 8686625277 వాట్సాప్ల ద్వారా సంప్రదించవచ్చును.